ప్రకాశం జిల్లా పెద్దదోరణాల్లోని స్థానిక నటరాజు కూడల్లో గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు తోరణాల అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు అనంతరం యథావిధిగా ముప్పై తొమ్మిదో రోజు తమ సమ్మెను కొనసాగిస్తూ సీఎం డౌన్డౌన్ అంటూ నినాదాలు చేశారు తమ గోడు పట్టించుకునే నాదురే లేడంటూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు గ్రాడ్యుటీ అమలు చేయాలి వేతనాలు పెంచాలి అంగన్వాడీల ఐక్యత వద్దెళ్లాలి సీఎం డౌన్డౌన్ అంటూ నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకురాలు సుబ్బమ్మ ముంతాజ్ భారతి మేరీ అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తదితరులు పాల్గొన్నారు ফটো দিছে <laughs> ¿qué este es